Hello all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో అన్నీ కూడా మనం క్లియరెన్స్ సేల్లో చూడబోతున్నామండి. టూ పీసెస్ dresses అంటే మనకి హెవీ వర్క్ వచ్చిన కుర్తీకి మంచి దుపట్టా కావచ్చు, లేదంటే కొన్నిటికి ప్యాంట్స్ ఇచ్చారు, దుపట్టా ఉండదు. బట్ వర్క్ వైజ్ మనకి ఈ విధంగా చాలా హెవీ హెవీ వర్క్స్తో లైక్ త్రీ థౌజండ్ బిలో ఉండే డ్రెస్సులు అన్నింటినీ కూడా ఫ్లాట్ రేట్ ఫోర్టీన్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నారు. ఈ అదిరిపోయే ఆఫర్స్ మనం చూస్తున్నాము Neelias నుండి. మాదాపూర్లో ఉంటుంది, హైదరాబాద్లో షాప్ అండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల సిల్వర్ జ్యువెలరీస్ కానీ, heavy party wear dresses, complete boutique services, dresses, sarees అన్నీ ఉంటాయి. బట్ ఈ వీడియోలో మనం క్లియరెన్స్ సేల్లో ఉండే డ్రెస్సెస్ని చూస్తున్నాము. ఫార్టీ ఫార్టీ టూ సైజెస్లో మాత్రమే ఉన్నాయి కాబట్టి మనకి ఇలా ఆఫర్ కింద పెట్టారండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి అది ఏ సైజ్ అనేది మీరు కనుక్కొని ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Shipping charges additional and very very trusted అండి. ఇలా social media links like Instagram page పెడతాను చూడండి, మంచి మంచి వెరైటీస్ పెడుతూ ఉంటారు. అండ్ వెరైటీస్ చూద్దాం. సో నీలియాస్లో మనం ఈ వీడియో మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్ బ్రాండెడ్ లుక్తో వచ్చినవి. అండ్ వీటి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి టూ నైన్ ఫైవ్ జీరో అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉండేవి. మనకి ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తున్నాయండి. ప్యూర్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. ఇలా ఫ్రాక్ అనార్కలి మోడల్ ఇచ్చారండి. ఫార్టీ ఫార్టీ టూ సైజెస్లో ఉంటాయి ఇవి. సో ఇది ఇంకొకటి లైట్ వెయిట్ కాటన్ మెటీరియల్తో వచ్చిందండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది మల్ కాటన్లో వచ్చింది, ఇలా ఫ్రాకే వచ్చిందండి. ఈ విధంగా మంచి వెరైటీసే క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఇలా టాజిల్స్ వచ్చాయి చూడండి. ఇది లాంగ్ ఫ్రాక్, మనకి మంచి పార్టీ లుక్ వచ్చింది. ఈ ఒక పార్ట్ అంతా కూడా ఇలా బీడ్ వర్క్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా ఫ్రాక్ మోడల్లోనే అన్ని మంచి బ్రాండెడ్ dresses ఏనండి. ఇది the original price two nine five జీరోవి fourteen హండ్రెడ్లో పెట్టారు. సైజెస్ వచ్చేసి మీకు ఫార్టీ ఫార్టీ టూ సైజెస్ ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు వీళ్ళు ఏ సైజ్ అవైలబుల్ ఉందో చెప్పేస్తారు. మోస్ట్లీ కాటన్స్ అండ్ ఇది ప్యూర్ మస్లిన్లో వచ్చింది. ఇది అగైన్ మనకి ప్యూర్ కాటన్లో ఉందండి. ఇలా వస్తుంది frock model, light weight cotton, neck కూడా బాగుంది దీనికి. ఈ విధంగా బ్యూటిఫుల్ పర్ల్ వర్క్తో వచ్చింది. ఇది ఇంకొక కలర్ అండి.
సో ఇది రేయాన్ మెటీరియల్. ఇది ష్రగ్ మోడల్ వచ్చిందండి, అటాచ్డ్ ష్రగ్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా స్టోన్ వర్క్తో వచ్చింది. జస్ట్ అట్ ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది. ఇది కూడా హెవీగా వర్క్ వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ dresses ఏనండి. ఫార్టీ ఫార్టీ టూ సైజెస్లో ఉన్నాయి. మీకు ఇలా బెస్ట్ ప్రైస్లో క్లియరెన్స్ సేల్లో కొన్ని సైజెస్ లేవు కాబట్టి ఈ ప్రైజెస్కి ఇస్తున్నారు. పెద్ద ఫ్లేర్ వచ్చాయి, మ్యాక్సిమం వాటికి మంచి ఫ్లేర్ అయితే ఉంది. ఇలా ఇక్కడంతా కూడా యోక్ పార్ట్లో వర్క్ వచ్చిందండి. కలర్ కూడా బాగుంది. అన్నీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్స్ ఉన్నాయండి. సో ఇది ఇలా అన్నిటికీ రియల్ మిరర్స్ అలా వర్క్స్ వచ్చినవే. ఇది కూడా ప్యూర్ హకోబా కాటన్ వచ్చిందండి. ఎంత బాగుందో, విత్ కాలర్తో వచ్చింది. సో టూ నైన్ ఫైవ్ జీరోది మనకి ఇప్పుడు నైన్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది. ఇదంతా కూడా ఇలా షెల్స్ ఇచ్చేసి ఇక్కడ స్లిట్ ఇచ్చారు. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, అజ్రక్ ప్రింట్స్ లాంటిది. ఇక్కడ చూస్తే మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా రియల్ మిర్రర్ వర్క్ ప్యాచ్ అనేది ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి కాటన్లోనే మంచి ప్లజెంట్ కలర్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా not work అది ఇచ్చారు. మనకి ఇవన్నీ కూడా సేల్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఫార్టీ అండ్ ఫార్టీ టూ సైజెస్లో వస్తాయండి. This one బాగుంది చూడండి. సో ఇది కూడా బ్యూటిఫుల్ పీస్ అండి. సో ఇది వచ్చేసి ఇలా ఫ్రంట్ అంతా హెవీ వర్క్తో కాటన్లో వచ్చింది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఏదైనా కూడా మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని ఫోర్టీన్ హండ్రెడ్లో ఉన్నాయి. యా, సో ఇది కూడా మస్లిన్ని, ప్యూర్ మస్లిన్ మెటీరియల్ విత్ కాలర్తో వచ్చింది. సో ఇది ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా మంచి కాటన్లో వచ్చిందండి. ఇలా స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్, ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అది ఇచ్చారు. ఓకే, సో ఇలా వచ్చేసింది. చూస్తున్నవి టూ పీస్ dresses అండి. వీటిలో కొన్నిటికి దుపట్టాస్ ఉంటాయి, కొన్నిటికి ప్యాంట్స్ ఉంటాయి. బట్ ఇవి కూడా మనకి క్లియరెన్స్ సేల్లో ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి. వీటికన్నిటికీ మీకు మంచి మంచి హ్యాండ్ వర్క్స్ అవి వచ్చాయండి. చాలా మంచి మెటీరియల్, పట్టు స్టైల్ మెటీరియల్. ఇలా యోక్ పార్ట్లో కూడా హెవీగా మగ్గం వర్క్ అది ఇచ్చారండి. ఆర్గాన్జా దుపట్టా స్కాలప్తో అంత వర్క్తో వచ్చింది. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ క్లియరెన్స్ సేల్లో ఉందండి. అండ్ ఇది చూసారా, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. హెవీగా వర్క్తో వచ్చింది. ఇది కూడా మీకు ఓన్లీ అట్ ఫోర్టీన్ హండ్రెడ్. ఇవి కూడా అంతే, L and X L like forty forty two sizes ఉంటాయి. అండ్ ఇది ఇంకొకటి అండి విత్ ఆర్గాన్జా దుపట్టాతో, ఇదంతా కూడా హెవీగా వర్క్తో వచ్చింది ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో. ఈ కుర్తీకి అయితే ఇంకా చాలా సూపర్ వర్క్ వచ్చిందండి. ఎంత హెవీగా ఉందో వర్క్ చూడొచ్చు. వెనకాల వచ్చేసి మీకు జిప్పర్ వచ్చింది. దీని ఒరిజినల్ కాస్ట్ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ క్లియరెన్స్ సేల్లో వచ్చింది.
దీని దుపట్టా ఇలా మీకు నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను కదా, కొంచెం తక్కువ రేట్ అనుకోకండి, మనకు మంచి కాస్ట్లీవే ఇలా క్లియరెన్స్ సేల్. ఇదంతా చూసారా ఎంత హెవీగా వర్క్ అనేది ఉందో. అండ్ నెక్స్ట్ ఇది ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది దుపట్టా, ఆర్గాన్జా దుపట్టా. ఇక్కడ కింద కూడా ఇలా వర్క్ వచ్చిందండి. కుర్తీ మీద కూడా ఆల్ ఓవర్ వర్క్తో వచ్చింది. ఫోర్టీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో. ఇది ఆర్గాన్జా దుపట్టా. దుపట్టాకి రెండు వైపులా స్కాలప్ చేసేసి మంచి కర్దానా వర్క్ అయితే ఇచ్చారండి. మనకి గొట్టపత్తి వర్క్తో వచ్చింది. Red and grey colour combination చాలా బాగుంది, మెటీరియల్ బాగుందండి. సో మీకు ఇలా చూసుకుంటే ప్యూర్ కాటన్ లైనింగ్స్ వచ్చాయి. ఇవన్నీ టూ ఫైవ్ త్రీ థౌజండ్ రేంజ్వి మనకి ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నారు. మనకి సైజ్ ఫిట్ అవుతుంది అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఇది కూడా హెవీగా వర్క్తో వచ్చిందండి. యోగ్ పార్ట్ అంతా మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుందండి. అండ్ మీరు చూస్తే ప్రతిదానికి కూడా ఈ విధంగా ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. తక్కువ రేటు డ్రెస్సులకి అయితే మనకి ఇలాంటి మెటీరియల్ రాదు, ఇంత హెవీగా వర్క్ కూడా ఉండదండి. సో ఇది చూసారా, దుపట్టా మీద కూడా మనకి హెవీగా వర్క్ అయితే వచ్చింది ఇలాగా. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. సో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూసారా ఎంత మంచి హ్యాండ్ వర్క్ వచ్చిందో. దుపట్టా కూడా అంతే మంచి మెటీరియల్తో వచ్చిందండి. ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇంత హెవీ వర్క్ వచ్చి మళ్ళీ ప్యూర్ కాటన్ లైనింగ్స్తో క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఇది red and yellow colour combination, all over work వచ్చింది దుపట్టా మీద కూడా కుర్తీ మీద కూడా. సో మీకు నచ్చిన దాన్ని వెంటనే ఆర్డర్ చేసుకుంటే దొరుకుతాయి. మళ్ళీ సైజెస్ అవుట్ అయిపోతాయి కదా, రెండు సైజులు ఉన్నాయి, forty forty two. Clearance sale కాబట్టి ఈ ప్రైజెస్ అండి. దీనికి దుపట్టా చూసారా ఎంత మంచి హెవీగా వర్క్ ఇచ్చారో, ఆర్గాన్జా దుపట్టా. దుపట్టా మీద కూడా ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కుర్తీ కూడా బాగుంది, కుర్తీ మీద వచ్చిన వర్క్ కూడా ఇలా నీట్గా వచ్చిందండి. Just at fourteen hundred. మీరు చూస్తే ప్రతి దానికి కూడా ఈ విధంగా మంచి కాటన్ లైనింగ్స్ ఇచ్చారు. సో మీ కలర్ నచ్చితే సైజ్ ఉందంటే హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. So simple work, organza dupatta కూడా మంచి జర్దోజీ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా కాలర్ నెక్తో హెవీగా వర్క్ వచ్చింది. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా ఇలా స్కాలప్ చేశారు. జస్ట్ అట్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉందండి. ఎంత బాగుందో. ఫార్టీ ఫార్టీ టూ సైజెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి. దీని మీద చూసారా ఎంత బ్యూటిఫుల్ పర్ల్ వర్క్ ఉందో, మనం చేపించుకుంటే ఎంత మంచిగా ఉంటుందో అంత బాగుంది. ఈ విధంగా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా ఈ విధంగా మంచి టాజల్స్తో ఇచ్చారు. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది ఇంకొక కలర్ ఆప్షను ఇందులో మీకు. సో ఇందులో ఇది ఇంకొక కలర్ ఆప్షన్, ఎల్లోకి మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారండి. ఇలాగ హెవీగా వర్క్ ఉంది.
సో ఎల్లోకి గ్రీన్ కలర్ బనారసి దుపట్టా. ఇదంతా కూడా మంచి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా బాగుంది క్లాసీగా. ఇది వచ్చేసి pure dola silk material with pure cotton లైనింగ్తో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఈ వీడియోలో చూస్తే చూసే ఎనీ డ్రెస్ కూడా మనకి జస్ట్ అట్ ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది. ఇది వచ్చేసి దుపట్టా గుటపత్తి లేస్ వర్క్తో వచ్చింది. ఇక్కడంతా కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది ఇది కూడా. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. యోక్ పార్ట్ నెక్ వచ్చేసి మనకి ఇలా closed neck with heavy work ఇచ్చారు. ఇది వచ్చేసి మజంతా పింక్కి లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. వర్క్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. క్వాలిటీ వైజ్ మీకు ఏ ప్రాబ్లం లేదు. ఓన్లీ ఫ్యూ సైజెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ అనమాట. సో ఇది ఇంకొకటి అండి. సో ఇలా వచ్చేస్తుంది. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. సో వాటికి ఏంటంటే మీకు దుపట్టా కాకుండా ప్యాంట్ ఇచ్చారు. ఇది ఈ ప్యాంట్కి చూసుకున్నట్లయితే మీకు ఇలా మంచి ప్యాటర్న్ ఇచ్చారండి. ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్ లాగా ఇచ్చేసి హ్యాండ్ వర్క్ కూడా హెవీగానే వచ్చింది. ఇవి కూడా అంతే మీకు ఫోర్టీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లోనే. ఇప్పటిదాకా చూసిన వాటికి దుపట్టాస్ వచ్చాయి, వీటికేమో ప్యాంట్స్ వచ్చాయి. సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్స్. ఇది జార్జెట్ మెటీరియల్ అండి. సో ప్యాంట్ ఉంది ఈ విధంగా. కుర్తీ ఎంత బాగుందో అసలు. Two six five zero is the original price. మనకి ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఇంత ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. సో ఇది కూడా హెవీగా వర్క్ వచ్చిందండి. అండ్ ఈ కలర్ బాగుంది చూడండి. మీకు ఏ కలర్ ఏ డిజైన్ నచ్చుతుందో స్క్రీన్ షాట్ చేసేసుకుని కొనుక్కోవచ్చు. మరూన్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్. సో గ్రీన్కి ఇలా ఇదైతే చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. అండ్ దీనికి వచ్చేసి ఇట్లా ప్యాంట్ కూడా ప్లాజో స్టైల్ లాగా ప్యూర్ జార్జెట్లో ఇచ్చారు. Only fourteen hundred. ఇదైతే ఫార్టీ ఫోర్ సైజ్ ఉంది. మీరు సైజ్ అనేది వాళ్ళకి వాట్సాప్ చేయండి. కొన్ని ఉన్నట్టున్నాయి ఫార్టీ ఫోర్లో. జనరల్గా ఫార్టీ ఫార్టీ టూ సైజ్ మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు క్లియర్గా చెప్తారండి. ఇది ఇలా కాలర్తో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అండ్ ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి. ప్లాజోతో వచ్చింది. చాలా బ్యూటిఫుల్ కలర్. ఇలా స్లీవ్స్ కూడా మంచి డిజైనర్ లుక్తో వచ్చాయి ఈ విధంగా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ టూ ఫోర్ ఫైవ్ జీరోది మనకి ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఫోర్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నారు. బాటమ్ ఇలా ఇచ్చారు. మంచి సోబర్ కలర్ అండి. డెఫినెట్గా ఇవన్నీ మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకున్న ఎలాంటి ట్రస్ట్ ఇష్యూస్ అయితే లేవు. Thank you for watching. Happy shopping friends.